నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. పందెం కాసి ఆ పందానికి బలైపోయిండు ఒక ఆర్మీ జవాన్. ఒక వింతగా అనిపించుతుంది, కానీ కర్నూలు జిల్లాలో ఈ సంఘటన జరిగింది. కేసీ కెనాల్ ప్రస్తుతం ఉధృతంగా ప్రవహిస్తుంది వరదలు వర్షాల కారణంగా. అలాంటి కేసీ కెనాల్ని దాటుతా ఇది దాటుతా అనే ఒక పందెం కాసి దోస్తు స్నేహితులతోటి పవన్ అనే ఆర్మీ జవాన్ ఆ కాలువలో దూకిండట. దూకిన తర్వాత ఉధృతి మరీ ఎక్కువైంది. దీంతో అతను ఆ వరదలో కొట్టుకొని పోయిండు. అది చూసి భయపడ్డ స్నేహితులు ఆ తర్వాత పోలీసులకు స్థానికులకు సమాచారం ఇస్తే వచ్చి అంత అగ్నిమాపక దళం వచ్చింది. ఏది మన వెతుకులాట చర్యలు చేపడుతుంది. కానీ ఒక ఆర్మీ జవాన్, జమ్మూలో పనిచేసిన ఈ ఆర్మీ జవాన్ ఈ పవన్, అతని ప్రాణాలు అయితే బలిగొన్నది ఏంటిది? పందెం. పందెం కాసే ముందు యూత్ ఆలోచించాలి. ఎప్పుడైనా సరే ప్రకృతితో పెట్టుకోవద్దు. ప్రకృతితో పెట్టుకుంటే జరిగేది ఇలాంటియే. ఆర్మీ కాదు, దానికి ఏదైనా ఒకటే. కాబట్టి ఒక ఆర్మీ జవాన్ వెనక ముందు ఆలోచించకుండా పందెం కట్టడం తప్పట. ఎంతగా కేసీఆర్ ఉత్తరంగా ప్రవహిస్తుందా, ఎలా ఉంది, దాటగలనా లేదా అని ఆలోచించాలి కదా. దానికి ఉసిగొలుపుతుంది స్నేహితులు, అందరూ బాధ్యులే. కానీ ఇలాంటి పంద్యాలు కట్టే ముందు యూత్ ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం పడుతున్న పందెం మనకు ఆధీనంలో ఉంటుందా, ప్రకృతి ఆధీనంలో ఉందా? ఇది ప్రకృతి సిద్ధమైన ఒక ఘోరమే. ఎందుకంటే అది నీరు, నీటిని ఈదడం అంత తేలిక కాదండి. మనకు అనుకుంటాం మనం జవాన్లం లేకపోతే భారీగా ఉన్నాం, బలాఢ్యులం అనుకోవచ్చు, కానీ సాధ్యం కాని పని.